వాటితో పాటు మీకు కోర్టులో ఆర్గ్యుమెంట్స్, జడ్జెస్, ఆ కేస్ స్టడీస్ మీకు బాగా నచ్చిన కేస్ స్టడీ చెప్పండి.
యా, ఎన్పిఏలో మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ ఇన్వెస్టిగేషన్ నాకు చాలా నచ్చేది. ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ఎలా కలెక్ట్ చేయాలి, హౌ చిన్న చిన్న నాకు ఒక సిలిండర్ బర్నింగ్ కేసు ఉంటుంది, లేకపోతే బస్ ట్రావెల్లో ఫైర్ ఎలా స్టార్ట్ అయింది, అట్లాంటి సొఫిస్టికేటెడ్ ఇన్వెస్టిగేషన్ కూడా మాకు బై కేస్ స్టడీస్ ద్వారా నేర్పించేవాళ్ళు. సో అది మాకు చాలా నచ్చేది. ఎవ్రీథింగ్ అంటే ఆన్ పేపర్ కాకుండా ఒక ఫీల్డ్లో ఒక సీన్ క్రియేట్ చేసి అక్కడ వెళ్ళి మీరు ఎవిడెన్స్ కలెక్ట్ చేయండి, ఆ ఎవిడెన్స్ కలెక్ట్ చేసింది మళ్ళీ ఏ టెస్ట్ మీరు చేయిస్తారు, దాని తర్వాత కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ని ఎట్లా మీరు బ్యాక్ చేస్తారు, బయాలజికల్ శాంపుల్ ఉంటుంది, దాన్ని తీసుకెళ్ళి మన కవర్లో పెట్టేస్తే బయాలజికల్ శాంపుల్ పాడైపోతుంది.
అదే. అవును.
ఒక చిన్న పేపర్ కవర్కి ఉన్న ఇంపార్టెన్స్ తెలుస్తుంది. ఈ బయాలజీ శాంపిల్స్ని తడిగా పెడితే మోల్డ్ వస్తుంది. అట్లాంటి చిన్న చిన్న ప్రాక్టికల్ డిఫికల్టీస్ అన్నీ మనం ఫ్యూచర్లో ఫోర్స్కి గైడ్ చేసేటట్లు డీటెయిల్గా they train us.
అచ్చా!
So that is an excellent part.
Okay. మీరు చాలా అప్పటికే మీరు లక్షల్లో శాలరీ ఐఐటి ఖరగ్పూర్ చదువుకున్నారు. మీలాంటి వాళ్ళు చాలామంది అక్కడికి వస్తుంటారు. వచ్చిన తర్వాత ఒక కానిస్టేబుల్ లెవెల్ ఆఫీసర్ మీకు గైడ్ చేస్తుంటారు ఎన్‌పిఏలో. అక్కడ కానిస్టేబుల్ లెవెల్ ఆఫీసర్ మనకు చెప్తున్నప్పుడు మీరు ఒబే చేశారా? లేదు నేను కానిస్టేబుల్ కదా! నేను ఒబే చేయాలి ఏంటి అనే ఫీలింగ్ తీసుకొచ్చారా?
లేదు, ఎన్పిఏకి పోగానే ఫస్ట్ ఏం చేస్తారంటే ర్యాంక్ ఉండదు మనకి. ఆ ర్యాంక్ని పక్కన పెడతాము, మా ఉస్తాద్ అంటాం.
అవును.
కానిస్టేబుల్, డిఐ ఆ ర్యాంక్స్ ఉండవు.
అవును.
అది ఓన్లీ పాసింగ్ అవుట్ పరేడ్ అయిపోయినాక ఇప్పటికి కూడా వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే నేను సార్ అనే మాట్లాడతాను వాళ్ళకి. వాళ్ళు ఉస్తాదు అంటే ఇప్పుడు మనం ఒక మీరు చెప్పినట్లు ఒక ముడి సరుకుని తీసుకెళ్ళి హీఈస్ బెనిఫిటింగ్ అస్, మనల్ని ఆయన తయారు చేస్తున్న.
అవును. అంటే అందరూ మీలాగా పాజిటివ్‌గా ఆలోచించరు కదా! చాలా మంది నెగెటివ్ యాటిట్యూడ్ ఉంటారు.
ఎన్పిఏ కల్చర్ ఉంది. మన ఫీడ్బ్యాక్, మన ఆ మెకానిజం మన సీనియర్స్ అందరూ సెట్ చేసి పెట్టున్నారు. ఈ ఎలా ఆఫీసర్ రౌండ్ అవుతున్నారు అన్నది ఉస్తాద్ మొదలుకొని పైన డైరెక్టర్ వరకు అందరూ అసెస్ చేస్తారు.
హుహు.
ఈయన టీంతో ఎలా ఉన్నాడు, ఈయన లోయెస్ట్ స్టాఫ్తో ఎలా మాట్లాడతారు, డిగ్నిఫైడ్ వాళ్ళు కూడా చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు.
అచ్చా! అవును.
వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు ఎంత అనుబంధం ఉంటుందంటే ఎలాగైనా మా సార్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి.
అవును.
కొంతమంది పరిగెత్తడంలో వీక్నెస్ ఉంటుంది, వాళ్ళతో పాటు వీళ్ళు అడిషనల్గా పరిగెడతారు, సపరేట్గా పిలిపించి సార్ మీరు అది తినాలి ఇది తినాలని మాట్లాడతారు. ఒక మంచి చాలా క్లోజ్ బాండింగ్ ఉంటుంది అక్కడ.
హ్మ్.
అది ఎక్కడ సబార్డినేట్ రిలేషన్ ఉండదు.
హుహు.
కలిసి ఒక ఛాలెంజ్ని ఎలా చేయాలన్నదే ఉంటుంది. చాలా ప్రైడ్గా ఇంకా కూడా వాళ్ళు పాత పాత వాళ్ళ ట్రైనీస్ గురించి ఇంకా చెప్తుంటారు మాకు, ఓ సాబ్ ఐసా హై, ఏ సాబ్ ఐసా హై, ఉన్కో హమ్ లోగ్ ఐసా కియా హై.
హుహు.
అప్పుడు ఇప్పుడు కూడా ఎన్పిఏకి వెళ్తే వాళ్ళందరూ మళ్ళీ వస్తారు, మా ఉస్తాదు, అందరినీ ఉస్తాద్ అనే పిలుస్తారు.
ఆ! ఆ! హుహు. సార్, ఎన్‌పీ ట్రైనింగ్ ముందు మీరు సివిల్స్ కొట్టగానే మీకు ముస్సోరీలో ఇంటరాక్ట్ పొందం అయి ఉంటుంది.
యా,
ఓకే. మీ బ్యాచ్‌మేట్స్ అందరూ కలిసి ఉంటారు. సాధారణంగా అక్కడ ఇంటరాక్ట్ అయినప్పుడు 1000 మంది రకరకాల గ్రూప్‌లో నుంచి అందరూ కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు, ఒకళ్ళు పరిచయాలు అవుతాయి. ఆ పరిచయాల్లో ప్రేమ కూడా పుడుతుంటుంది. మీకేమైనా పుట్టిందా అక్కడ?
ఎఫ్సి కోర్స్ లేదండి.
ఆ!
తర్వాత ఫౌండేషన్ కోర్స్లో లేదు, తర్వాత ఎన్పిఏలో జాయిన్ అయినాక
ఆ!
Dhatri was there, so we like each other.
ఆహా! ఆహా!
Then later we even got married.
me Batchmate ఆవిడ కూడా?
Yeah, she was my IPS batchmate.
కానీ అక్కడ ఇప్పుడు రాలేదు ఫౌండేషన్ కోర్సులో.
లేదు.
ఓకే. ఫస్ట్ మీరు చెప్పారా? మేడం చెప్పారా?
Of course we know each other, but నేనే ప్రపోజ్ చేశాను.
ఆవిడ వెంటనే ఓకే అన్నారా?
Yeah, she took little time.
Okay. Sir, NP training అయింది. కర్నూలు ఏఎస్పీ. కర్నూలు అనగానే చాలామందికి ఒక ఫ్యాక్షన్ కనిపిస్తుంటుంది, రకరకాల ఇష్యూస్ ఉంటాయి. ఫస్ట్ మీకు అక్కడ మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చింది? మీ ఫస్ట్ ఎస్పీ ఎవరండి అప్పుడు?
కర్నూలు ఫస్ట్ ఫకీరప్ప సార్, నా training SP Fakirappa sir,
ఓహ్! Super. 2011 batch.
2011 batch sir. First వెళ్తున్నప్పుడు విజయవాడ నుంచి స్టార్ట్ అయితే ఆ నల్లమల్ల ఘాట్ నుంచి కర్నూలు వెళ్ళడం జరిగింది.
ఆత్మకూరు అది ఉంటుంది.
ఆత్మకూరు, నందికొట్కూరు, ఆ దారిలో చెప్తుంటారు కదా గన్మెన్స్, ఇట్లా ఇలా సార్, ఇలా ఒకప్పుడు ఇట్లా ఫ్యాక్షన్ ఉండేది.
ఆ!
తర్వాత కప్పట్రాళ్ళ.
హ్మ్.
ఫస్ట్ అంతా ఫోకస్ అంతా to know about Kurnool ఉండేది. నేను వెళ్ళినప్పటికీ అంత ఫ్యాక్షన్ గొడవలు కానీ లా అండ్ ఆర్డర్ సమస్యలు కానీ అంత పెద్ద ఇష్యూస్ ఏం లేవు.
హ్మ్.
బట్ మోస్ట్లీ ఆ ఉన్న వాళ్ళని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఆ పాత కేసెస్ని గైడ్ చేసుకోవడము, ఆ కప్పట్రాళ్ళ లాంటి విలేజెస్ని రెగ్యులర్గా విజిట్ చేసుకోవడము. నాకు ఎక్స్పోజర్ సార్ ఇచ్చేవాళ్ళు. ఎక్కడైనా ఏదైనా కేసు ఉంది, ఆధార్ అప్పుడు ఒక పెద్ద స్కామ్ మనం అనర్త్ చేయడం జరిగింది.
హ్మ్.
ఆధార్ డేట్ ఆఫ్ బర్త్లు కొంచెం మార్చేసి పెన్షన్స్ అవి అప్లై చేస్తున్నారంటే మనము అది ఒక స్కామ్ని పట్టుకోవడం జరిగింది. అట్లా ఎక్కడెక్కడ ఏదైనా ట్రబుల్ షూటింగ్ అంటే ఒక అప్పుడు ఈయన చనిపోయారు, సలాం అనుకుంటాను, ఆ కేసు ఒకటి. అట్లాంటివి కొన్నిసార్లు నాకు ఎక్స్పోజర్ కింద పంపించేవాళ్ళు. కొన్ని క్రిప్టో కరెన్సీ కేసెస్ జరిగేవి, ఆ కేసెస్ అటెండ్ అవ్వడం జరిగేది.
హ్మ్.
కర్నూలులో నాకు తెలిసిన మేజర్ ఛాలెంజ్ వచ్చేసి జాగ్రఫీ. ఆల్మోస్ట్ ఎక్సైజ్ కలిపేసి మనకి 86 80 odd police stations ఉండేవి. ఓవర్ the top మళ్ళీ మన ఎస్ఈబి వచ్చినాక ఎక్సైజ్ కూడా ఉండేది.
హ్మ్.
ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళాలన్నా ఆదోని నుంచి కర్నూలు రావాలంటే 3 అవర్స్ పట్టేది.
<chuckles> అవును.
తర్వాత ఇంకా సుంకేసులు అటు సైడ్ పోవాలంటే ఇంకా దూరం, మన శ్రీశైలం వెళ్ళాలంటే మళ్ళీ ఇంకొకటి.
హ్మ్.
So wherever some problem is there sir used to. ఆ టైంలో మనకు తుంగభద్ర పుష్కరాలు జరిగాయి.
ఓకే. ఆ!
ఒక 12 days continuously we were on field.
హ్మ్.
CM గారు విజిట్ ప్లాన్ చేసుకోవడము, దాంట్లో సార్కి సపోర్ట్ ఉండడము, these are all good memories.
కానీ కర్నూలులో మీకు ఆదోని లాంటి ప్రాంతం తీసుకుంటే కమ్యూనల్ కనిపిస్తుంటుంది. ఇటు మీరు చెప్పిన ఎమ్మిగనూరు ఇటువైపు ఇంకొక కల్చర్ ఉంటుంది. మీరు అన్నట్లుగా సుంకేసుల ఇటువైపు వస్తే ఇంకొక రేంజ్ ఉంటుంది.
Correct.
ఇవన్నీ ఈ టోపోగ్రఫీని మీరు అర్థం చేసుకోవడానికి ఎంత టైం పట్టింది?
నాకు పట్టిందండి ఆల్మోస్ట్. నేను ఒక 6 మంత్స్ అక్కడ ట్రైనింగ్ చేశాను, కానీ ఇంకా నాకు పూర్తిగా అర్థమైందని నేను చెప్పలేను. But it was the best exposure. Kurnool ఉమ్మడి కర్నూలు జిల్లా పోలీస్ ట్రైనింగ్కి ఒక బెస్ట్ జిల్లా. అటు అదోనీలో వెళ్తే కమ్యూనల్ సెన్సిటివిటీ ఎలా ఉంటుంది, కమ్యూనల్ ఈ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఎలా పనిచేస్తాయి, ఆ తర్వాత మన నంద్యాల ఉంటే మనకు కొంచెం క్రైమ్ ఎలా జరుగుతుంది, ఈ ఫ్యాక్షన్ ఆళ్ళగడ్డ ఫ్యాక్షన్ ఉండేది.
నంద్యాల తీసుకోండి.
తర్వాత ఆదోని మంత్రాలయం చూస్తే కొంచెం అక్కడ ట్రాన్స్జెండర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేవి, కొన్ని పాత ఫ్యాక్షన్ గొడవలు ఉండేటివి. తర్వాత మన కర్నూలులో కూడా కొంచెం ఫ్యాక్షన్ మన Community rowdyism, matka, gambling, ఈ ఎస్పెషల్లీ బార్డర్ ఏరియాలో అప్పుడు ఈ కర్ణాటక లిక్కర్ SEB అప్పుడే ఫామ్ అయిన టైం కదా, సో దాని మీద ఎక్కువ ఫోకస్ ఉండేది, గ్యాంబ్లింగ్ మీద.
రౌడీజం ఉంటుంది. community feeling, rowdyism, కర్ణాటక బోర్డర్ ఎక్కువ ఉంటుంది. అవును. అంటే మీకు ఆలూరు అదంతా కూడా లిక్కర్ ప్రాబ్లం ఉంటుంది.
యా, సో ఆ ఎక్స్పీరియన్స్ వచ్చేది. తర్వాత బార్డర్స్ ఉన్నాయి, కర్ణాటకతో బార్డర్ షేర్ చేస్తున్నాము, తెలంగాణతో బార్డర్ షేర్ చేస్తున్నాము, బార్డర్తో వచ్చిన ఇష్యూస్, ప్లస్ రివర్ ఫ్రంట్ ఉండేది, రివర్ ఫ్రంట్లో వచ్చే ఇష్యూస్.
అవును.
తర్వాత శ్రీశైలం లాంటి టెంపుల్స్ ఉన్నాయి, ఆ VIP బందోబస్తు, తుంగభద్ర పుష్కరాస్. అది కాకుండా చాలా వరకు ఈ సొఫిస్టికేటెడ్ క్రైమ్ కూడా ఉండేది, బిట్ కాయిన్స్ తోటి మోసం చేయడము, ఈ ఆధార్ కార్డులని ఫేక్ చేయడము, అట్లాంటి ఇష్యూస్ ఉండేవి. కొన్ని ఫార్మర్స్ ఇష్యూస్ ఉండేవి, రోడ్ బ్లాక్స్ చేయడము, అట్లాంటివి మనం వాళ్ళని ఎలా మాట్లాడాలి, క్లియర్ చేయాలి.
అంటే మీకు మెయిన్ బాగా ఎక్స్పోజ్ వచ్చింది.
Yeah, that is I'm very fortunate ఆ కర్నూలు డిస్ట్రిక్ట్లో ట్రైనింగ్ అవ్వడం. పోలీస్లో ఎలాంటి ఫారెస్ట్ ఏరియా ఉంది, ట్రైబ్స్ ఉండేవాళ్ళు, ఇటు మన నల్లమల సైడ్ వస్తే అన్ని రకాల ఎక్స్పోజర్ ఉండేది.
చెంచులు, అవును సార్. కర్నూలు ఎంతకాలం? 1.5 ఇయర్ అండి?
Kurnool just 6 months, 6 months మన ట్రైనింగ్ పీరియడ్.
నెక్స్ట్.
3 months నేను SHO Emmiganur చేశాను. అది కూడా ఒక మెమొరబుల్ ఎక్స్పీరియన్స్. ఎమ్మిగనూరు పబ్లిక్ అది ఉన్నంతలో చాలా ప్లాన్డ్ సిటీ ఉంటుంది అక్కడ. రాయలసీమలో చాలా రెస్పెక్ట్ కూడా ఉండేది పోలీస్ అంటే. ఏదైనా మనం ఒక మాట చెప్పంగానే immediately police will respond, subordinate staff. Public కూడా చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉండేవాళ్ళు. Not even once నాకు ఏదైనా పొలిటీషియన్ కాల్ చేయడం కానీ ఒక్కసారి కూడా చేయకుండా ఉండేవాళ్ళు.